హాయ్, నమస్తే, welcome to V S K news T V. ఇది ప్రతిపక్షం కాదు, పాలకపక్షం కాదు, ఇది ప్రజాపక్షం. vsk news tv. అన్ని నిజాలే ఉంటాయి, అన్ని ప్రజల కోణంలో ఉంటాయి. ఒక breaking news చూస్తున్నాం. RevanthReddy సర్కారు కూలిపోతుందా? బీఆర్ఎస్ పార్టీలోకి కాంగ్రెస్ నుంచి ఇరవై ఐదు ఎమ్మెల్యేలు రావడానికి సిద్ధంగా ఉన్నారంటూ ఎర్రబెల్లి దయాకర్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. దీంతో తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. దీనికి కౌంటర్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి వంత పడినటువంటి భజనలు చేసేటువంటి, కీర్తనలు పాడేటువంటి మీడియా కూడా ఆల్రెడీ దానికి తగ్గటువంటి రాగం కూడా మళ్ళీ కౌంటర్ రాగం ఎత్తుకుంది. బీఆర్ఎస్ పార్టీనే కాంగ్రెస్ లో విలీనం కావడానికి సిద్ధంగా ఉంది అంటూ నాలుగు ఎమ్మెల్యే కంటిన్యూ నాలుగు మంత్రి పదవులు ఇస్తే చాలు, తెలంగాణ నుంచి కీలకంగా, హైదరాబాద్ నుంచి కీలకంగా ఉన్నటువంటి ఒక నాయకుడు బేరం పెడుతున్నాడంటూ ఒక భజన టీవీ ఛానల్, యూట్యూబ్ ఛానల్ భజన చేస్తా ఉంది అని అందరికీ తెలుసు. అది చీకటి వెలుగులంటే రకరకాల పేర్లతో ఉన్నటువంటి ఛానల్. ఆ ఛానల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచే ఆఫర్ వచ్చేసింది, ఒక నాలుగు ఎమ్మెల్యే మంత్రి పదవులు ఇస్తే చాలు అని హైదరాబాద్ కీలక వ్యక్తి మంత్రి, మాజీ మంత్రి ఆఫర్ ఇచ్చాడు అంటూ కూడా వాళ్ళు కౌంటరు కుకింగ్ స్టోరీ చేస్తా ఉన్నారు. మొత్తం మీద ఎర్రబెల్లి దయాకర్ రావు గారి మాటలతోటి తెలంగాణ రాజకీయాలు వేడెక్కిందని చెప్పొచ్చు. మొత్తం మీద మనం చూద్దాం. మరి ఒకవైపు రాహుల్ గాంధీ తోటి రేవంత్ రెడ్డికి చెడిపోయిందని రాహుల్ గాంధీ వాస్తవ పరిస్థితులను తెలుసుకుంటూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలని అడ్వాంటేజ్ తీసుకోవాలని రాజు రాహుల్ గాంధీ వరంగల్ పర్యటన పెట్టుకున్నాడు. వాస్తవానికి రాహుల్ గాంధీ ఎందుకు పెట్టుకున్నాడంటే బీసీ కులగణన చేశారు, ఎస్సీ వర్గీకరణ చేశారు, తెలంగాణ మోడల్ని ఈ దేశానికంతకు చూపియాలి, దీని ఫలితాలని, ఈ యొక్క పాజిటివ్నెస్ ని దేశం మొత్తం తీసుకెళ్ళాలి, వీటి విధానాల నుంచి అధ్యయనం చేయడానికి, దీన్ని ప్రత్యక్షంగా చూడడానికి వరంగల్కి రావాలనుకున్నాడు రాహుల్ గాంధీ వాస్తవానికి. అయితే అయితే ఉన్న పలంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అని చెప్పొచ్చు, లేదా వాళ్ళకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ అంటే ప్రభుత్వానికి ఇస్తారు, కానీ ఇక్కడ వీళ్ళకు ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా వీళ్ళు కూడా కొంత రిపోర్ట్ తీసుకుంటుంటారు. స్థానిక నాయకులు చెప్పినటువంటి నాయకు రిపోర్ట్స్ రకరకాల కారణాలతోటి ఇదైతేనేమి రాహుల్ గాంధీ ఒకవేళ వస్తే ఇక్కడ వ్యతిరేకతను చవి చూడాల్సి వస్తుంది అన్న భయానికి ఆయన ఉన్న పలంగా రద్దు చేసుకున్నాడు. అంటే రాహుల్ గాంధీ ఏదైతే ఊహించి రోల్ మోడలంగా తెలంగాణను ఏర్పాటు చేయాలనుకున్నాడు, ఈ తెలంగాణ చూపించి దేశమంతా కూడా అన్ని రాష్ట్రాలలో తెలంగాణ మోడల్గా రాజకీయం చేయాలనుకున్న రాహుల్ గాంధీకి కలలని భ్రష్టు పట్టించాడు RevanthReddy. అందుకనే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేడు, కనీసం సూచనలు కూడా చేయట్లేదు అని కూడా చాలా మంది కాంగ్రెస్ వర్గీయులు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి సఖ్యత విడిచిపెట్టింది, అందుచేతనే రా RevanthReddy సర్కార్ ప్రశ్నార్థకం పడింది. ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ జంప్ అవ్వడం, వాళ్ళకి ఉప ఎన్నికలు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇలా జరిగితే, ఉప ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పనితనం బయటపడిపోతా ఉంది, కాంగ్రెస్ మళ్ళీ ఓడిపోతుంది, దాంతో RevanthReddy పీఠం కదులుతా ఉంది. ఈ పీఠం కదిలే పార్టీలో మనం ఎందుకు ఉండాలి, మనమే ఆ బీఆర్ఎస్ పార్టీకి పోతే బాగుంటుందంటూ కాంగ్రెస్ నుంచే చాలా మంది మేము ముక్కుమ్మడిగా వస్తానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా రేవ కేసీఆర్ తో మంతనాలు చేస్తున్నారు, సంప్రదింపులు చేస్తున్నారు అని రే మన ఎర్రబెల్లి దయాకర్ గారు చెప్పడం. వాస్తవానికి అంటే ఎర్రబెల్లి దయాకర్ గారు క్రెడిబిలిటీగానే మాట్లాడతారు. గతంలో మనకు గుర్తుండాలి, తెలుగుదేశం పార్టీలో ఉండే కూడా అక్కడ జరుగుతున్న లోపాలని, RevanthReddy చేస్తున్నటువంటి అరాచకాలని బయట పెట్టడమే కాకుండా అక్కడ జరుగుతున్నటువంటి లోపాలను చెప్పిన వాస్తవాలని నిజంగా ఆ తర్వాత నిజమైనటువంటి పరిస్థితులు మనం చూశాం. RevanthReddy బ్రోకరిజం చేస్తున్నాడు, RevanthReddy దందాలు చేస్తున్నాడని ఫస్ట్ వెలికి తీసినటువంటి వ్యక్తి ఆ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. సో ఎర్రబెల్లి దయాకర్ గారు వాస్తవానికి అయితే ఆ తెలంగాణలో క్రెడిబిలిటీ ఉన్నటువంటి, వరంగల్ ఉమ్మడి జిల్లాలో క్రెడిబిలిటీ నాయకుడు, చాలా సుదీర్ఘమైన అనుభవం ఉన్న నాయకుడు. ఆయన చెప్తున్నానంటే ఏదో నిజం ఉంటుంది భవిష్యత్తులో, అంటే ఆయన చెప్పేది ఊరికేం చెప్పాడు, భవిష్యత్తులో అంటే రాబోయే రోజుల్లో నిజాలుగా అవడం కూడా గతంలో చూశాం. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, RevanthReddy ప్రభుత్వం కూడా కూలిపోతుందా అనే అనుమానం తెలంగాణ రాజకీయాల్లో ఒక చర్చ జరుగుతూ ఉంది. ఇది మరి గాసిప్స్ గానే చూద్దామా, లేకపోతే నిజంగా జరుగుతుందా, ప్రొడక్షన్ గా చూద్దామా, ఇవన్నీ కూడా మనం వేచి చూద్దాం. భవిష్యత్తులో రేపు ఈ వారం పది రోజుల్లో ఏం జరగబోతుందని వేచి చూద్దాం.